అందరికీ నమస్కారం. గత రెండు వారాల నుంచి చూస్తున్నాము, ఆర్డిటి సమస్యలపై, ఆర్డిటి చేస్తున్న సేవలపై ఈ కేంద్ర ప్రభుత్వం ఒక అసూయమైన ద్వేషమైన విషం చిమ్ముతుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ ఆర్డిటి సంస్థ అనంతపురం జిల్లా కేంద్రంలో, అనంతపురంలో, అనంతపురం జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడుతుంది. విద్య లేని వారికి విద్య బోధిస్తుంది. క్రీడాకారులను, కళాకారులను, కవులను ప్రతి ఒక్కరికి చేయూతనిస్తుంది. ఏ ప్రభుత్వము, ఏ రాష్ట్ర ప్రభుత్వం, ఏ కేంద్ర ప్రభుత్వం చేయనటువంటి సేవా కార్యక్రమాలు పేదలకు చేస్తుంది. అలాంటి ఈ ఆర్డిటి సంస్థలపై, ఆర్డిటి సేవ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను, ఆ సేవ కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ మోడీ ప్రభుత్వము మతం పేరుతో, కులాల పేరుతో చిచ్చు పెట్టి ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి నిధులను రానికోకుండా ఈ ఆర్డిటి సంస్థ ఉంటే మతాలు మారుతున్నారు, ఈ సంస్థ వల్ల అందరూ దేశవ్యాప్తంగా చెడిపోతున్నారు ఒక దురుద్దేశము ప్రజలకు ఒక ఇష్టం జుమ్మి ఈ నిధులు రానికోకుండా చేస్తుంది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని వెంటనే ఆర్డీసీ రెన్యువల్ చేపించి ఆ సేవలను కొనసాగించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం మార్క్సిస్టు పూర్తిగా ఖండిస్తుంది. ఈ కేంద్ర ప్రభుత్వం ఇలానే కొనసాగిస్తే మేమే గతంలో పదిహేను సంవత్సరాలుగా మేమే అధికారంలో ఉంటున్నాము, ఇంకా ఎవరు రారు అది అధికారంలోకి, మేమే వస్తున్నామనే ఒక దృఢ సంకల్పంతో మోడీ గారి ఈ పద్ధతి తీసుకుంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మీరు వెంటనే ఈ ఆర్డిటి సంస్థలను గుర్తించి, సేవలను గుర్తించి ఈ నిధులు వచ్చే విధంగా చూడాలని ఈ సందర్భంగా సిపిఐ సిపిఎం పార్టీ మీకు డిమాండ్ చేస్తుంది.